Taste Daily. Taste the Daily.
Jubilee kick తో కాంగ్రెస్ లో కొత్త ఊపొచ్చిందా? మరో రెండు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలకు సిద్ధమవుతోందా? ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మేము రెడీ అంటూ సంకేతాలిచ్చారా? ఇక పార్టీ నిర్ణయమే తరువాయా? ఏ ఏ శాసనసభ్యులు బైపోల్కు సిద్ధమవుతున్నారు? ఎందుకలా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు కాంగ్రెస్ నాయకత్వంతో పాటు సీఎం రేవంత్ రెడ్డిలో కూడా జోష్ పెంచాయి. ఇక కాంగ్రెస్ క్యాడర్లో కాన్ఫిడెన్స్ లెవెల్ గురించైతే చెప్పే పనే లేదు. ఇదే ఊపులో ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో బైపోల్ అంశం చర్చకు వస్తుంది. ఎమ్మెల్యేల మీద దాఖలైన అనర్హత పిటిషన్స్ విచారణ క్రమంగా కొలిక్కొస్తుంది. ఇప్పటివరకు నలుగురు శాసనసభ్యుల విచారణ ముగిసింది. మరో నలుగురి విచారణ కొనసాగుతుంది. అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యుడు కడియం శ్రీహరి మాత్రం స్పీకర్ ఇచ్చిన నోటీసులకు ఇప్పటివరకు సమాధానం చెప్పలేదు. వీళ్ళిద్దరిదీ మిగతా వాళ్లకంటే భిన్నమైన కేసన్న అభిప్రాయం ఉంది. అందుకే విచారణ నోటీసులు ఎదుర్కోవడం, అనర్హత లొల్లి కంటే రాజీనామా చేసి ఉప ఎన్నికల్ని ఎదుర్కోవడమే బెటర్ అన్న ఆలోచనలో ఇద్దరూ ఉన్నట్టు సమాచారం. అందుకే వీలైనంత త్వరగా రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన కడియం శ్రీహరి గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన తన కుమార్తె కోసం విస్తృత ప్రచారం చేశారు. కాంగ్రెస్కు ఓటేయండని అభ్యర్థించారు. పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో ఇది చాలా కీలకమైన అంశం. ఒక పార్టీ తరపున గెలిచి మరో పార్టీ అభ్యర్థికి ఓటేయమని బహిరంగంగా ప్రచారం చేసినందుకు కడియం శ్రీహరిపై అనర్హత వేటుపడే అవకాశముందని అంచనా వేస్తున్నారు. ఇక కడియం కంటే సీరియస్ కేసు మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచి ఆ పదవికి రాజీనామా చేయకుండానే లోక్సభ ఎలక్షన్స్లో స్వయంగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారాయన. అధికారికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయ్యుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పార్లమెంటుకు ఎలా పోటీ చేశారన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఆ కారణంతో ఖైరతాబాద్ ఎమ్మెల్యే మీద కూడా అనర్హత వేటుకు అవకాశాలే ఎక్కువగా ఉన్నాయంటున్నారు. అందుకే ఆయనతో పాటు పార్టీ నాయకత్వం కూడా వేటు కంటే ముందే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బైపోల్కు పోవడం బెటర్ అనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ రెండు నియోజకవర్గాల్లో కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఇద్దరూ బలమైన నాయకులే. గెలిచి వస్తామన్న ధీమాతో ఉన్నారు కాబట్టి త్వరలో రాజీనామాలుంటాయని, ఈ రెండు సెగ్మెంట్స్లో ఉప ఎన్నికలొచ్చే అవకాశముందన్న చర్చ జరుగుతుంది. జూబ్లీహిల్స్లో గెలిచిన తీరు, అనుసరించిన వ్యూహాల్ని అక్కడ కూడా అమలు చేస్తే అంతకంటే తేలిగ్గా గెలవగలుగుతామన్న చర్చ నడుస్తుంది కాంగ్రెస్ వర్గాల్లో.